నమస్తే అండి. పేరు? ఒక్క నిమిషం. గోపాల్ గారా?
అవునండి.
ఓకే, నమస్తే సార్, ప్లీజ్.
నమస్తే అండి.
దేనికోసం మీరు దీన్ని వాడారు?
కిడ్నీ స్టోన్స్ గురించి వాడానండి.
ఓకే, సో అంతకుముందు మీకు కిడ్నీ స్టోన్స్ ఉన్నాయని ఎక్కడ చెక్ చేసుకున్నారు? దీన్ని వాడమని ఎవరు సజెస్ట్ చేశారు?
నేను బయట వేరే హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు నాకు 16.8 mm ఉందని చెప్పారండి. సర్జరీ పడిద్దని చెప్పారు. నేను ఇక్కడ వివి సత్యనారాయణ దగ్గరికి వచ్చినప్పుడు ఈయన సర్జరీకి భయపడి నేను ఈయన దగ్గరికి వచ్చాను అన్నమాట, తెలిసిన ఆయనని.
తెలిసిన ఆయన అంటే ఏంటి ఈయన?
అంటే ఇంటి దగ్గరలో ఉంటారండి.
సత్యనారాయణ నాకేంటో తెలుసు. మీరు ఈయన ఇంటి దగ్గరలో ఉంటే ఎందుకు వచ్చారు సార్? ఆయన డాక్టరా, యాక్టరా, ఏంటి?
ఆర్ఎంపీ డాక్టర్.
హలో,
ఆర్ఎంపీ డాక్టర్ నాకు ఇక్కడికి వచ్చాక ఈయన ఈ క్యాప్సూల్ అనేది ఇచ్చారు. VV4 ఆ క్యాప్సూల్ అనేది ఇచ్చారు. ఇది ఒక నేను ఒక కిట్ వాడాక నాకు 16.8 mm ఉండేది 9.8 సైజుకి వచ్చింది.
very good.
ఇంకా స్కాన్ చేయించుకోమన్నారు, అది వెళ్ళాలి. ఇప్పుడు నేను సెకండ్ కిట్ అనేది స్టార్ట్ చేశానండి.
Second kit, very good sir, very good sir.
ఇంకా నాకు Pain అవేమి రాకుండా ఇంకా మొత్తం అన్నీ బాగానే ఉందండి. VV4 kit అనేది వాడాను ఒకటి.
Vr4 sir, దాని పేరు Vr4. రోజుకి ఎన్ని క్యాప్సులు వేశారు?
6 అండి.
6. అంటే ఎట్లా, ఉదయం ఎన్ని, మధ్యాహ్నం ఎన్ని, సాయంత్రం ఎన్ని, లేకపోతే ఉదయం సాయంత్రం వేసుకున్నారా?
ఉదయం సాయంత్రం వేసుకున్నానండి.
ఇంతకీ ఒక బాక్స్ లో ఎన్ని క్యాప్సూల్స్ ఉంటాయి, ఐడియా ఉందా సార్?
50 అండి.
Very good, very good. So Satyanarayana గారు తీసుకొచ్చి కూర్చొని పెట్టి చెప్పిస్తున్నారా? నిజంగా మీ రిపోర్ట్లు ఉన్నాయా మీ దగ్గర?
మా రిపోర్ట్స్ ఉన్నాయండి అన్నీ ఇంటి దగ్గర ఉన్నాయండి.
రైట్. సో ఆ రిపోర్ట్లన్నీ కూడా మాకు పెట్టారు, ఎందుకంటే జనంకి కరెక్ట్ గా క్లారిటీతో ఉండాలి, అందుకోసం అడుగుతున్నాను. దయచేసి మరోలాగా అనుకోకండి సార్. సో మీరు ఎక్కడ ఉంటారు?
అలాగేనండి. మాది సినిమారపేట అండి.
సిల్వారా పేట, ఓకే,
సినివారపేట, ఏలూరు. ఏలూరు.
ఏలూరు దగ్గర. ఓకే, వెరీ గుడ్ అండి, చాలా సంతోషం. సో ఇప్పుడు స్టోన్స్ అంతా మీకు ఆ స్టోన్ ప్రాబ్లం అనేది లేదు.
ఏం లేదండి, ఇప్పుడు అన్నీ పర్లాగా తగ్గిందండి. పెయిన్ ఏం రాకుండా అన్నీ బాగానే ఉంది.
Very good sir, very good.
ఇంకా ఇంకో కిట్ స్టార్ట్ చేశానండి, సెకండ్ కిట్.
ఎందుకని అంతా తగ్గిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు వాడమన్నారు డాక్టర్ గారు మిమ్మల్ని?
అంటే ఇంకా 9.8 సైజుకి వచ్చిందండి, ఇంకా తగ్గిద్దని ఇంకా వాడమన్నారు.
Very good. So 1 kit అంటే 6 బాటిల్స్ వాడారు, ఇంకొక 6 బాటిల్స్ తెప్పించుకొని వాడతా ఉన్నాను.
అవునండి.
Thank you. So ఇదే కాకుండా ఇంకేం మార్పులు చూసారు మీ బాడీలో?
ఇంకా అంటే నాకు కిడ్నీ స్టోన్స్ కానీ వాడానండి, అన్నీ బాగానే ఉంది.
Youngster, okay, good. మీ వయసు ఎంత సార్?
నా వయసు 20 అండి.
Okay sir, thank you so much. మీకు ఇచ్చినటువంటి డాక్టర్ గారిని ఒకసారి అని పిలవండి. సత్యనారాయణ గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి. సో వీరు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకని దీన్నే సజెస్ట్ చేయాలనిపించింది?
ఆ! అంటే మామూలుగా నా క్లినిక్ పక్కనే ఉంటారు సార్. వాళ్ళు నూడిల్స్ బండి ఉంటది.
ఓకే.
అయితే బాబుకి కిడ్నీలో స్టోన్ పెయిన్ వచ్చింది అనంటే నేను స్కానింగ్ చేయించుకున్నారు సార్ బయట.
హ్మ్.
హాస్పిటల్‌లో యూరాలజిస్ట్ వచ్చి 16.8 mm ఉంది. సర్జరీ కావాలన్నారు సార్.
హ్మ్. హ్మ్.
తనకి భయమేసి ఇలాగా ఒపీనియన్ కోసం నా దగ్గరికొచ్చాడు సార్.
హ్మ్.
నేను చెప్పాననమాట. ఇలాగ మరి ప్రొడక్ట్ ఒకటుంది వాడుకుంటావా అంటే ఫస్ట్ ఆలోచించాడండి.
హ్మ్.
సర్జరీ చేయించుకోవాలా? లేకపోతే ప్రొడక్ట్ వాడాలని. మనోడికి భయమేసింది కాబట్టి ప్రొడక్ట్ వాడి చూస్తానన్నా అని చెప్పేసేసి వాడాడు సార్.
హ్మ్. ఓకే.
మళ్ళీ 16.8 mm అనేది 9.8కి వచ్చింది సార్.
హ్మ్.
తన మళ్ళీ నెగ్లెక్ట్ చేశాడు కొంచెం. మళ్ళీ కొంచెం ఏదో మొన్న లైట్‌గా పెయిన్ లక్షణంగా ఏదో అనిపిస్తే మళ్ళీ ఇంకో సెకండ్ కిట్ స్టార్ట్ చేశాడు సార్. ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
హ్మ్.
మొత్తం క్యూర్ అయిపోయిన తర్వాత మొత్తం అన్ని రిపోర్ట్స్ కలిపి పెడతాను సార్ నేను.
Right sir, right sir. Thank you so much అండి.
Thank you.
వారిని పిలిపించి మాట్లాడించినందుకు. నెక్స్ట్ టెస్ట్ మేష్ శర్మ గారు లైన్లోకి వచ్చారా?